సరేనండి, ఇంతే రవ్వ కేసర. ఇది కొంచెం చల్లారిన తర్వాత సర్వ్ చేసుకోవడమే. Hi friends, once again welcome to my channel. అయితే నేను స్వీట్ రెసిపీ అయితే చేయబోతున్నాను. అదేంటంటే రవ్వ కేసరి. రవ్వ కేసరి ఎలా చేస్తానో చూసేయండి. స్టవ్ అయితే ఆన్ చేసుకొని కళాయి అయితే పెట్టేస్తాను. దీంట్లోకైతే కొంచెం నెయ్యి అయితే వేస్తున్నాను. నెయ్యి మొత్తం కరిగిపోవాలండి. నెయ్యి అయితే కరిగిపోయింది కదా, దీంట్లోకి అయితే కిస్మిస్ జీడిపప్పు అయితే వేసేసుకుందాం. కొంచెం ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయితే అయ్యాయి కదా, పక్క తీసేసుకుందాం. దీంట్లోకి అయితే ఒక గ్లాస్ రవ్వ అయితే తీసుకుంటున్నాను. ఇదైతే ఒక 5 నిమిషాలు అయితే ఇట్లా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇదైతే ఒక 5 నిమిషాలు అయితే ఇలానే తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆ నెయ్యి ఫ్లేవర్ అనేది రవ్వకైతే బాగా పడుతుంది. ఇలాగైతే వేపుకున్నాం కదండి. దీంట్లోనే ఒక గ్లాస్ అయితే రవ్వ తీసుకున్నాను కాబట్టి 3 గ్లాసులు వాటర్ అయితే పోస్తున్నాను. ఉండలు లేకుండా అయితే మంచిగా తిప్పుకోవాలి.
ఉండలు లేకుండా అయితే తిప్పుకున్నాం కదా, ఇది కొంచెం ఉడకనివ్వాలి రవ్వని. చూసారు కదండి ఎలా వచ్చిందో. వేసుకున్న వాటర్ అంతా ఇంకిపోయింది కదా. దీంట్లోకి అయితే ఇప్పుడు షుగర్ వేసుకుందాం. నేను ఒక కప్పు రవ్వ అయితే తీసుకున్నాను కదా, కప్పు వేసుకొని దాంట్లో మళ్ళీ సగం అయితే షుగర్ వేసుకున్నాను. ఇదంతా వేసేసుకున్నాం. బాగా మిక్స్ చేసుకున్నాం. షుగర్ అంతా కరిగిపోవాలండి. ఒక కప్పు రవ్వకైతే కప్పున్నర షుగర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. షుగర్ అయితే వేసుకున్నాం కదా, ఇది కరుగుతుంది కదా, దీంట్లోనే కొంచెం నెయ్యి కూడా వేసేసుకుందాం. దీంట్లోకి ఇంపార్టెంట్ అయింది నెయ్యేనండి. నెయ్యి ఫ్లేవర్ ఉంటేనే రవ్వ కేసరి అనేది సూపర్గా ఉంటుంది. ఇది ఇంకా దగ్గరికి రావాలి. ఇలా పలచగా కాకుండా కొంచెం గుత్తగా వస్తుంది. నేనైతే దీంట్లోకి అయితే కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇదంతా దగ్గరికి రావాలండి. దీంట్లోనే ఇందాకలైతే ఫ్రై చేసుకున్న కిస్మిస్ జీడిపప్పు అయితే వేసుకుందాం.
మీ దగ్గర ఇలాచీ పౌడర్ ఉంటే ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి. నా దగ్గర అయితే లేదు, అందుకనే వేయలేదు. సరేనండి, ఇంతే రవ్వ కేసర. ఇది కొంచెం చల్లారిన తర్వాత సర్వ్ చేసుకోవడమే. Thank you for watching. Bye.